Welcome to Janam news. అడ్డుకుంటే పోలీసులు పట్టుకపోతారు, నువ్వు ఎవరు అసలు అని గిరిజన మహిళతో వాగ్వివాదం చేసిన తాజా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత. వివరాలలోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మోతీరాం తండా తాజా మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గొంగిడి సునీతకు చేదు అనుభవం ఎదురైంది. గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ఆమెను గిరిజన మహిళ నీకు ఓటు ఎందుకు వేయాలని, ఎప్పుడు రాకుండా ఎన్నికల సమయంలో వచ్చావు మా ఊరికి, ఏం చేశావు అని నిలదీయగా సహనం కోల్పోయిన సునీత గిరిజన మహిళను ఉద్దేశించి నువ్వు ఎవరు అని అడుగుతున్నావని, అసలు నువ్వు ఎవరు అని ప్రచారాన్ని అడ్డుకుంటే పోలీసులు పట్టుకుపోతారని, కేసులు అవుతాయని వాగ్వివాదం చేసింది.
ఏమన్నా నువ్వు ఊరుకున్నావా అంటున్నా? నేను అడుగుతా, ఓటు అడుగుతా, నువ్వెవరు చెప్పడానికి? నువ్వెవరు చెప్పడానికి? నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా, నేను ఓటు అడుగుతా. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. నీ ఇష్టం ఉంటే వేయి, లేకపోతే వేయకు. చాలా ఎక్కువ చేస్తున్నావు. ఓకే, కారు గుర్తుకే జై. లక్షలు మాట్లాడేటప్పుడు నువ్వు అడ్డు పడితే కూడా పోలీసు వాళ్ళు నిన్ను పట్టుకుంటారు. నీ మాట్లాడేటప్పుడు నువ్వు అడ్డు పడితే కూడా పోలీసు వాళ్ళు నిన్ను పట్టుకుంటారు. నీ ఇష్టం. మరి ప్రచారం చేస్తుంటే అడ్డుకోవద్దమ్మా. ప్రచారం నువ్వు తర్వాత ఏమన్నా మాట్లాడుకోగాని ప్రచారం చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు ఎవరైనా అడ్డుకుంటే కూడా కేసు అవుతుంది. నువ్వు అట్లా చేయకు. అప్పుడే అప్పుడే రైట్. ఇప్పుడు ఓటు వేయకు, అసలే వేయకు, ఎవరికి వేయకు.
దీనితో అక్కడున్న టీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యేకి మద్దతుగా గిరిజన మహిళను గద్దించారు. చదువు ఉండి విప్గా పనిచేసిన మహిళ అయి ఉండి ఎన్నికల ప్రచారంలో సహనంగా ఓపికగా అందరి మన్ననలు పొందాల్సిన సునీత చదువులేని గిరిజన మహిళతో ఆ విధంగా మాట్లాడడం సమంజసంగా లేదని ఆ ఊరిలో జనం చర్చించుకుండడం గమనార్హం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానల్ని.